Devara glimpse release అయ్యాయి కదా, చూసారా?
చూశానండి.
ఎలా అనిపించింది?
చాలా కొత్తగా అనిపించింది. అంటే ఇప్పుడు చూసిన సినిమాల కంటే ఇది ఏదో వేరే కొత్తగా ఏదో ఉందని అయితే నాకు అనిపిస్తుంది. అది ఎన్టీఆర్ని చాలా కొత్తగా చూపించారు దీంట్లో.
లుక్స్ ఎలా ఉన్నాయి ఎన్టీఆర్?
అమ్మో! అయి లుక్స్ కాదండి బాబు. ఒక మనం చూస్తుంటే అయస్కాంతం లాగేసుకున్నట్టున్నాయి వ్యవహారం. బాబోయ్!
ఆ చూపు దగ్గరికి వచ్చి ఇట్లా పొడిచే చూపించారు కదా, ఎలా అనిపించింది?
ఆ! చాలా అంటే కొంచెం ఫస్టు ఆ రక్తం అది చూసి నేను కూడా ఓయమ్మ! ఏంటి ఈ రకంగా చూపిస్తున్నారు ఏంటి అనుకున్నా. కానీ అలాగే చూపియాలి. ఎన్టీఆర్ అంటే అలాగే ఉండాలి.
ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగున్నాయి. ఫైట్ మాస్టర్స్ కూడా కొత్తగా చేశారు. ఇప్పుడు వచ్చే ఫైట్స్ కాకుండా వేరే లెవెల్ ఫైట్స్ ఇవి.
అంటే హాలీవుడ్ రేంజ్లో చూపించారు కదా, ఎలా అనిపిస్తుంది?
కొత్తగా అనిపిస్తుంది మేడం. ఇప్పుడు ఎట్లా అంటే అందరూ కొత్తదనం కోరుకుంటారు. ఎట్లా అంటే మనం ఈరోజు పెరుగన్నం తిన్నాం అనుకో, రేపు పొద్దున్న బిర్యానీ తిన్నాం. అంటే మన నాలుకే ఇన్ని టేస్టులు కావాలన్నప్పుడు సినిమాలో కూడా కథలు కావాలి కదా. ఎన్టీఆర్ కూడా అదే పాలసీతో ఇది ఎంచుకున్నాడు. నెంబర్ 1గా వేరే లెవెల్లో హిట్ అయ్యిద్ది సినిమా.
ఓకే, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
అమ్మో! పట పట కొట్ట మామూలు కరెక్ట్గా ఎన్టీఆర్ బేసిక్ తగ్గట్టుగా కొట్టారు. ఎక్కడ తగ్గల, అన్ని ప్లస్ పాయింట్లు.
లాస్ట్కి డైలాగ్ చెప్పాడు కదా, సముద్రంలో చేపల కంటే కత్తులను ఎక్కువ చూస్తారు.
కత్తులు రక్తం చూస్తారు అని అది వేరే లెవెల్లో పెట్టాడు. డైలాగ్ కూడా చాలా బాగుంది.
అది వాటర్
అంటే ప్రతి ఒక్కళ్ళు ఆ డైలాగ్ వచ్చినప్పుడు ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంది అది.
అది కూడా ట్రెండింగ్ అయిపోతుంది అనుకోవచ్చా?
మన కుర్చీ డైలాగ్ లాగా అది కూడా ట్రెండింగ్ అయిపోద్ది ఆ ఒక్క ముక్క పక్కా.
అంటే చూసుకుంటే చీకట్లో చూపించారు మొత్తం, మీకు ఎలా అనిపిస్తుంది?
చీకట్లో అంటే బ్లాక్ బ్యానర్ వాడినట్టున్నారు. కాకపోతే మనం థియేటర్ ఫుల్ క్లారిటీ వచ్చేది. అదే సస్పెన్స్, అదే మరి ఏదో సస్పెన్స్ ఉంది దాంట్లో.
ఓకే, గ్లిమ్స్ మొత్తం ఇంగ్లీష్లో, లాస్ట్కి ఒక telugu డైలాగ్ ఉంది కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
అంటే దీంట్లో కొంతమంది ఇంగ్లీష్ వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో అనిపిస్తుంది నాకైతే యాక్చువల్గా. అందుకే అదేమైనా పెట్టారేమో అనిపిస్తుంది. కాకపోతే మళ్ళీ హిట్ అయ్యింది.
సో జాన్వీతో మూవీ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? జాన్వీ కపూర్తో ఫస్ట్ టైం కదా telugu అంటే టాలీవుడ్కి రావడం.
అవును, ఒకటే అనుకుంటున్నా, ఆయనతో చేశాడు కదా, కంపేర్ చేసి కొంతమంది ఈయన తక్కువ చేశాడు ఈయన ఎక్కువ చేశాడు అని అనమాకండి, ఎవరు కూడా స్ట్రోల్ చేయమాకండి. ఇద్దరు కూడా వేరే లెవెల్లో చేశారు. మూవీ చూశాకే మీరు చేయండి ఏదైనా. అది
అంటే రాజమౌళి తర్వాత ఏ హీరో ఇంత పెద్ద హీరో అయినా సినిమా తీస్తే ఫ్లాప్ అయిపోతుంది అనేసి ఒకటి ఉంది కదా, ఇప్పుడు దాన్ని బ్రేక్ చేస్తాడా మరి?
మామూలు బ్రేక్ కాదు ఇది, చొక్కపెట్టి నార తీసాడు. వామ్మ, విజువల్ చూస్తుంటే మైండ్ పోతుంది. బూ ఎన్టీఆర్ని ఇలా కూడా చూపించవచ్చు అని చూపించాడు దాంట్లో డైరెక్టర్. తోపు డైరెక్టర్, మామూలుడు కాదు. ఆయన ఏంటో చూపించుకునేది ఈ సినిమానే ఇక అర్థమైపోయింది మాకు. చాలా ఉంది టాలెంట్ డైరెక్టర్, నువ్వు తేట్లా.
మరి ఎలాంటి రికార్డ్స్ బ్రేక్ చేయొచ్చు అని ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
రికార్డ్స్ బ్రేక్ కాదు ఇక, మరొక జన్మే ఇంకా దాన్ని కొట్టాలంటే అది.
Thank you అండి.
హలో.
Devara glimpse release చేశారు కదా, చూసారా?
చూశాను మేడం.
సో ఎలా అనిపిస్తుందండి?
బాగుంది.
ఓకే, అంటే చూడగానే ఫస్ట్ రియాక్షన్ ఏంటి మీది?
న్యూ లుక్ బాగుంది. అండ్ కొత్తగా కనబడుతుంది. బిఫోర్ మూవీస్ కంటే కూడా ఈ మూవీ బాగుంటుంది అని.
అంటే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సో సాటిస్ఫాక్షన్ అవుతారా ఇది చూస్తే?
Me also waiting. I'm also NTR fan.
Okay, so happy feel అయ్యారా ట్రైలర్ టీజర్ గ్లిమ్స్ చూడంగానే?
హ్యాపీగా ఫీల్ అయ్యాను. బాగుంది. బాగుంది.
ఓకే, ఎక్కువ ఏం నచ్చింది మీకు?
గ్రాఫిక్స్, తర్వాత ఎన్టీఆర్ న్యూ లుక్ బాగుంది.
బ్లాక్ డ్రెస్లో ఎలా ఉన్నాడు?
సూపర్.
ఓకే, సో ఆ ఫైట్ సీన్స్ ఎలా అనిపించాయి? అంటే గ్లిమ్స్లో ఎక్కువ ఫైట్ సీన్స్ చూపించారు కదా.
ఫైట్ సీన్స్ బాగున్నాయి. గ్రాఫిక్స్ లేకుండా రియల్గా ఉన్నట్టుగానే ఉన్నారు. బాగుంది.
ఓకే, మళ్ళీ అంటే చీకట్లో ఉన్నట్టు తీశారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది. అంటే ఇన్ని మూవీస్ చూడడం కంటే కూడా ఇది కొంచెం కొత్తగా కనబడబోతుంది. బాగుంది.
లాస్ట్కు అక్కడ కూర్చొని ఒక డైలాగ్ చెప్తాడు కదా.
అదే బిఫోర్ చూడడం వేరు, ఇప్పుడు కొత్త లుక్ బాగుంది.
ఓకే,
బాగుండబోతుందని కూడా అనుకో.
అంటే ఎన్టీఆర్తో janhvi kapoor ఫస్ట్ టైం, అలాగే టాలీవుడ్లోకి ఫస్ట్ టైం కదా, ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు కాంబినేషన్?
కాంబినేషన్ బాగుంది, బాగుంటుంది.
సో నార్మల్గా రాజమౌళి మూవీ తర్వాత ఏ టాప్ హీరో అయినా తర్వాత సినిమా చేస్తే ఫ్లాప్ అవుతుంది అనేసి ఉంది కదా, సో ఇది ఎలా అనిపిస్తుంది మీకు?
లేదు లేదు లేదు, ఇది ఫ్లాప్ అయ్యేటట్టే లేనే లేదు అసలు.
అంటే ఆ అపోహ అనేది బ్రేక్ అవుతుందా?
అసలు ఆ థాటే అసలు మాట్లాడడం అనవసరం. ఇది సూపర్.
డైలాగ్
ఆ డైలాగే అనవసరం.
సో ఎన్టీఆర్ ఆ లుక్స్ కానీ ఆ డైలాగ్స్ కానీ ఎలా అనిపించాయి మీకు?
సూపర్ ఉంది, బాగుంది.
ఫైనల్లో డైలాగ్ ఉంది కదా, ఎలా అనిపించింది అన్న డైలాగ్?
అడిగిన
డైలాగ్ వేరే లెవెల్ ఉంది.
అంటే చేపల కంటే కత్తులను ఎక్కువ చూసింటది సముద్రం అనేసి.
కత్తులనే ఎక్కువ. అవును, అది విజువల్ కూడా బాగుంది. అది బ్లడ్తో మొత్తం అది అదే సముద్రం ఏదో సంథింగ్ అలా బాగుంది.
బ్లడ్తో
అంటే పక్కా మాస్ ఉంది అనుకోవచ్చా?
మాస్ ఉంది. ఎన్టీఆర్ అంటేనే మాస్ కదా. Mass Maharaj, mass Maharaj type.
Triple
ఇంకొకటి మ్యూజిక్ కూడా ఇంగ్లీష్లో వేశారు కదా,
Music కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది, బాగుంది.
అంటే ఇంగ్లీష్లో కూడా రిలీజ్ చేస్తారంటారు మూవీని? అంటే అలాగే గ్లోబల్ స్టార్ అయిపోయాడు కదా.
ఇంగ్లీష్లో కూడా రిలీజ్ అవుతుందా?
అంటే పాన్
చేస్తాడా అని అడుగుతున్నాం అంతే. చేస్తే బాగుంటుందా?
చేస్తే బాగుంటుంది డెఫినెట్గా.
అంటే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తారు కదా, హిట్ అవుతుంది అనుకుంటున్నారు?
హిట్ అవుతుంది డెఫినెట్గా.
Thank you. Hello sir, Devara glimpse చూసారా?
Hello. చూసానండి.
ఎలా అనిపించింది సార్?
బాగుంది మేడం.
మెయిన్గా ఏం నచ్చింది గ్లిమ్స్ చూడగానే?
గ్లింప్స్ చూడంగానే గ్రాఫిక్స్ కానీ, అవి ఏవైతే కలర్స్ ఏవైతే ఉన్నాయో మిక్సింగ్స్ కానీ, పిక్చరైజేషన్ కానీ, అది ఇంకా హాలీవుడ్ లెవెల్లో ఉంది మేడం.
అంటే చూస్తుంటే హాలీవుడ్ లానే అనిపిస్తుంది కదా, ఎలా
డౌట్ లేదు, హాలీవుడ్ మూవీలానే అనిపిస్తుంది. టైటానిక్, మన హాలీవుడ్ మూవీ టైటానిక్ అయినా తీసుకోండి, లేకపోతే ఎనీ అదర్ మూవీ అవతార్ కానీ ఇట్లాంటివి ఏమైనా తీసుకున్నా ఆ లెవెల్ గ్రాఫిక్స్ అయితే కనిపిస్తున్నాయి. జస్ట్ గ్లిమ్స్లోనే అట్లా కనిపిస్తుంది. హోల్ మూవీ ఎలా ఉంటుందో ఇక ఎక్స్పెక్టేషన్స్, హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
ఓకే అండి. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది.
అంటే కొత్తగా ఉన్నట్టు అనిపిస్తుంది ఏమన్నా?
కొంచెం డిఫరెంట్గా ఉంది.
ఓకే. ఎన్టీఆర్ లుక్స్ కానీ ఆ బ్లాక్ డ్రెస్లు అవన్నీ ఎలా అనిపిస్తుంది?
ఆయన ఎవర్‌గ్రీన్ హీరో కదండీ. ఆయన కనిపిస్తాడు, ఆయన హీరో. ఆయన డైలాగ్స్ కానీ, ఆ డ్రెస్సింగ్ సెన్స్ కానీ, ఆయన చేసే యాక్టింగ్ కానీ అన్నీ బాగుంటాయి. ఆయనకి ఏది పేరు పెట్టొద్దు. ఆయనకంటూ ఒక బ్రాండ్ అంతే.
అంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ ఫ్యాన్స్కి పండగ అని చెప్పొచ్చా?
పండగ కాదు, వాళ్ళు దీపావళి అన్నీ ఇంకా క్రిస్మస్ అన్నీ చేసుకోవచ్చు.
ఈ గ్లిమ్స్తోనా?
సూపర్ గ్లిమ్స్తో నాకు తెలిసిన మట్టుకైతే ఫ్యాన్స్ మాత్రము ఫుల్ సాటిస్ఫాక్షన్ అవుతారు.
Full satisfaction. Full satisfaction.
Full satisfy అవుతారు వాళ్ళు.
Okay. ఆ విజువల్స్ ఎలా ఉన్నాయి? చెరువు అంటే సముద్రంలో బ్లడ్ కలిసే విజువల్,
ఆ విజువల్స్ చాలా బాగున్నాయి మేడం అవి.
డైలాగ్ చెప్పేది ఎలా అనిపించింది?
డైలాగ్ డెలివరీ వాళ్ళు డైలాగ్ డెలివరీ కింగ్స్ వాళ్ళు. వాళ్ళకి అది బ్రాండ్ అంటే వాళ్ళ డైలాగ్ ఏదైనా ఎంత పెద్ద డైలాగ్ ఉండని, ఎంత కష్టమైనా ఉండని, డాన్సెస్ కానీ డైలాగ్స్ కానీ ఏ టైప్ ఆఫ్ యాక్టింగ్ అయినా సరే ఎన్టీఆర్ చేయగలరు. ఎన్టీఆర్కి ఆ టాలెంట్ ఉంది. ఎన్టీఆర్ని ఏంటంటే మోల్డ్ చేసుకుంటారు డైరెక్టర్స్. ఆయన ఎటు అంటే అట్లా మోల్డ్ అయిపోతాడు ఆయన.
ఓకే.
సో ఆయన టేకింగ్ స్టార్ కాబట్టి డౌట్ లేదు.
ఓకే అండి. మరి janhvi kapoor ఉంది కదా మూవీ, ఎలా ఉంటుంది అనుకుంటున్నారు ఇద్దరు కాంబినేషన్?
ఇద్దరు కాంబినేషన్ ఫస్ట్ టైం కదా, చూడాలి, బాగుంటుందని అనిపిస్తుంది. గ్లిమ్స్ అయితే ఓన్లీ నాకు Jr Ntr ఆయన చూడాలి అని అదైతే పర్ఫెక్ట్. ఇంకా
గ్లిమ్స్లోనే ఎన్టీఆర్ లుక్స్ మొత్తం చూపించారు కదా, హ్యాపీయా?
అవును, గ్లిమ్స్ చాలా బాగున్నాయి, బాగున్నారు ఆయన కూడా.
ఓకే. అంటే పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది? అంటే పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొడుతుంది అనుకుంటున్నారా?
సూపర్ డూపర్ హిట్ అవుతుంది కంపల్సరీ. ఇది బాహుబలి రికార్డ్స్ కూడా బ్రేక్ చేయొచ్చు, పోతుంది, ఆ రీచ్ అవుతుంది, ఆడి దాకా రీచ్ అవుతుంది. ఆస్కర్ అవార్డు కూడా రావచ్చు,
ఆస్కర్ వరకు రీచ్ అవుతుంది అనుకుంటున్నాను.
అవుతుంది. ఎందుకంటే తను డైలాగ్స్ బాగుంటాయి, లుక్స్ బాగుంటాయి. ఎందుకంటే ఆయన తగ్గట్టు గ్లిమ్స్ తీస్తున్నారు. ఆయన ఏంటంటే ఎంత ఆయనకి పవర్ బాడీలోనే ఉంటుంది ఆయనది. ఆయన చూస్తేనే ఆ లుక్స్లోనే కనిపిస్తుంది. ఆయనకి ఎంత పవర్ ఇచ్చినా కూడా ఇంకా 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 పెట్టబుద్ధి అవుతుంది. అంటే గ్లిమ్స్ అన్ని పెట్టబుద్ధి అవుతుంటుంది. అంటే ఆ టేక్ ఉంది వాళ్ళ దగ్గర.
సో ఓవరాల్గా వెయిటింగ్ మన మూవీ కోసం.
వెయిటింగ్ అండి.
Thank you. Devara glimpse చూసారా?
చూశానండి, సూపర్.
ఎలా అనిపించింది? ఏం నచ్చింది? ఫస్ట్ రియాక్షన్ ఏంటి చూడగానే?
ఆయన కళ్ళు కళ్ళు అద్భుతం. ఎందుకంటే చాలా రోజుల తర్వాత రాఖీ సినిమాలో ఉన్నట్టుగా హెయిరు, యమదొంగలో ఉన్నట్టు స్టైలు అద్భుతంగా ఉన్నారు.
ఎలా ఉన్నాయి ఫైట్ సీన్స్, ఎలా అనిపించాయి?
ఫైట్స్ మామూలుగా ఉంటాయండి ఎన్టీఆర్ గారు వస్తే. నేను సాటి పవన్ కళ్యాణ్ అభిమానిగా నేనే చెప్తున్నాను కదా, ఎన్టీఆర్ గారు అంటేనే ఎక్స్పెక్ట్ చేసేది ఫైట్లు, పవన్ కళ్యాణ్ అంటేనే ఎక్స్పెక్ట్ చేసేది స్టైలు. అలాగా ఈయన నుంచి ఎక్స్పెక్ట్ చేసేది మాకు ఫైట్సే. మా ఆంధ్రాలో రేపు ఈయన సినిమా రిలీజ్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. దానికి ఏం ఎవరిదైనా సరే నలుగురు హీరోల్లో టాప్ ఆఫ్ the ఒకరినే ఎంచుకుంటాము. అందులో ఎన్టీఆర్ గారు ఒకరు, పవన్ కళ్యాణ్ గారు ఒకరిని మేము చాలా బాగా అభిమానిస్తాము.
సో డైలాగ్ ఎలా అనిపించింది లాస్ట్కి చెప్పిన డైలాగ్?
ఆయన చూసే నిండు చంద్రుడిలాగా ఉంటారనుకున్నారా? వైలెన్స్లో దిగితే దేనైనా మేము ఎదుర్కోగలం అని చెప్పేదానికి, సైలెన్స్గా ఉన్నంత వరకు జనాలను ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు అంటానికి నిదర్శనం అది. ఆ డైలాగ్ దీనికే కాదు, రేపు ఎలక్షన్కి కూడా తగులుద్ది. జనాలు సైలెన్స్గా ఉన్నారు కదా అని చెప్పేసి తక్కువగా చూడకూడదు, వాళ్ళు తిరగబడితే ఏదైనా చేయగలరు అంటానికే నిదర్శనం అది.
ఓకే. ఇంకోటి సముద్రంలో చేపలు చేపల కంటే ఎక్కువ కత్తులని చూస్తుంటాయనే డైలాగ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది. ఎందుకంటే ఆయన యాక్షన్ ఎంటర్టైన్మెంట్ చాలా వరకు ఇప్పుడు మేము జనతా చూసాము, తర్వాత ట్రిపుల్ ఆర్ చూసాము, దాంట్లో ఏమీ యాక్షన్ కనపడలా, దీంట్లో వైలెన్స్ కనిపిస్తుంది. జనాలకు కావాల్సింది వైలెన్స్. ఎన్టీఆర్ గారు చాలా రోజుల తర్వాత వైలెన్స్ చేయబోతున్నారు, అప్పుడెప్పుడో ఆది సినిమా తర్వాత, ఇప్పుడు కొత్తగా ఉంటుంది అనే దాని మీద వాళ్ళ అభిప్రాయం.
ఓకే అండి. సో, బ్యాక్‌గ్రౌండ్ మ్యూజిక్ ఎలా అనిపించిందండి?
చాలా బాగుంది. అనిరుద్ధ్ గారు చాలా బాగా ఇచ్చారు. ఆయన స్టైల్కి తగినట్టు ఆ మ్యూజిక్ విజువల్స్ అలా కళ్ళకు కద్దినట్టు ఆ సముద్రం ఎఫెక్ట్స్ కానీ ఆ కత్తుల సీన్స్ కానీ సూపర్.
ఓకే. janhvi kapoor తో కాంబినేషన్ ఎలా అనిపిస్తుంది?
ఇక మనం ఎన్టీఆర్ గారిని చూస్తాము, janhvi kapoor గారిని మనం అంతగా నేను కాదు, మాకు కావాల్సింది ఎన్టీఆర్ గారి విజువల్స్.
హ్మ్. హ్మ్.
అది
ఓకే అండి. మరి 'త్రిబుల్ ఆర్' తర్వాత భారీ హిట్ అందుకుంటాడనుకోవచ్చా?
కంపల్సరీ. ట్రిపుల్ ఆర్ తర్వాత ఈ సినిమా భారీ విజయం సాధించబోతుంది. జనాలు రేపటి రోజు ఒక రేంజ్లో ఎంజాయ్మెంట్ ఉంటుంది ఆంధ్రప్రదేశ్లో.
అంటే గ్లింప్స్ చూసిన వెంటనే ఏ రికార్డ్స్ బ్రేక్ చేస్తదనుకుంటున్నారు?
మనం రికార్డ్స్ గురించి చెప్పాలంటే సినిమా విజువల్స్ని బట్టే. ఇప్పుడు ఎన్టీఆర్ గారు చాలా వరకు ఆయనకు తగినట్టు ఇలాంటి సినిమా చాలా తక్కువగా చేశాడు. ఇప్పుడు ఈ సినిమాతోటి ఆయన ఒక రేంజ్లోకి రాబోతున్నాడు. అంటే మళ్ళీ ట్రిపుల్ ఆర్ కానీ జనతా కానీ ప్రూవ్ చేసుకున్నారు. ఇది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
Thank you.